నమస్తే పెద్ద, మీ పేరేంటి?
నా పేరు మొక్కపాటి సుబ్బారావు అండి,
మీ నియోజకవర్గం పెనమలూరు నియోజకవర్గం.
పెనమలూరు నియోజకవర్గం.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలాగుందంటారు?
ఎమ్మెల్యే గారు బాగా చేశారండి.
మీ మీ గ్రామంలో వచ్చేసి అభివృద్ధి ఎలా జరిగిందంటారు?
ఇది ఆటోమేటిక్గా జరిగే అభివృద్ధి అండి, కొత్తగా వీళ్ళు చేసింది ఏదో ఉంటుంది.
ఇప్పుడు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ.
రోడ్లు కూడా అదే ఆ వంతెన, కొత్త వంతెన బండి కాడి నుంచి ఎమ్మెల్యే చేసింది, అది బాగా చేశాడు. ఆ వంతెన బండి కానీ బాగా డెవలప్ అయింది ఊరు.
ఓకే ఓకే ఇప్పుడు మరి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యేని తీసుకెళ్ళి వేరే మార్చేసి,
అవును మార్చారు, నూజివీడు మార్చారు అంటున్నారు.
కొత్త జోగి రమేష్ గారిని ఇక్కడ తీసుకొచ్చి పోటీ చేస్తారని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున బోడే ప్రసాద్ గారే మళ్ళీ కాంటాక్ట్ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఈ ఇద్దట్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
జోగి రమేష్ గ్యారంటీ ఓడిపోతాడు.
ఎందుకంటారు?
బోడే ప్రసాద్ గొప్పతనం కాదు, ఇవాళ ఉన్న వేవులో తెలుగుదేశం వేవులో బోడే ప్రసాద్ గెలుస్తాడని.
ఓకే, ఎందుకంటారు తెలుగుదేశం వే ఎలాగ ఉందంటారు?
ఇక్కడ పండి దెబ్బలు.
ఇప్పుడు ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు ఇస్తుంది, వాటి వల్ల మేము గెలుస్తామని చెప్పేసి అనుకుంటున్నారు.
అవునండి, ప్రభుత్వం అనుకుంటుంది సంక్షేమ పథకాలు ఒకటే దేశానికి కూడి పెడతాయి, ఆ రాష్ట్రానికి గతి డెవలప్మెంట్ ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, ఇవన్నీ లేవు కదా,
అభివృద్ధి లేదంటారు.
అభివృద్ధి లేదు.
ఇప్పుడు గ్రామంలో సచివాలయాలని లేకుంటే వాలంటీర్ వ్యవస్థ అని ఇవన్నీ తీసుకొచ్చారు కదా.
వాలంటీర్ వ్యవస్థ దేనికోసం అండి, నాకు తెలియకూడదని చెప్పండి, ఎందుకు పెట్టాడు వాళ్ళని?
ఎందుకంటే ఈ ప్రతి ఇంటికి వెళ్ళేసి మీకు ఏమన్నా అందుతున్నాయా లేదని కనుక్కోవడానికని పెట్టినట్టు చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు నేను ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన కానీ చూస్తున్నాను, ఏ రోజు మీకు అది ఇది వద్దు అది వద్దని ఏ వాలంటీర్ చెప్పాలా. పెన్షన్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పటి నుంచి వస్తుంది, ఆ పెన్షనే వస్తుంది, అది ఒక్కటే ఇంటికి వచ్చి ఇచ్చేది వాళ్ళు. తదిమ దేనికి ఉపయోగం లేదు వాలంటీర్లు.
మరి ఇప్పుడు జనసేనను టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి కదా, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అవును,
మీ మీ ఐడియా?
అంత నాలెడ్జ్ మాకు లేదులేండి.
ప్రభుత్వాన్ని స్థాపిస్తారా?
ఆ ప్రభుత్వాన్ని గ్యారంటీ స్థాపిస్తారు.
ఇప్పుడు ఈ పథకాలే నన్ను గెలుస్తాయి గెలిపిస్తాయి అని చెప్పి jagan mohan reddy గారు.
అవును, ఆయన ఆయన ఆశాభావం అయింది.
దానికి నేను సమాధానం చెబుతా పథకాల గురించి.
అదిగో
ఓకే.
ఎందుకంటే ఒక ఇచ్చి షాప్ ఆయనకి పదివేలు ఎంత ఇస్తున్నారు. దాదాపు అందరికీ ఉండవు శాఖల్లో, కొద్దిమందికే ఒక వంద ఇళ్ళు ఉంటే ఒక ఐదో ఆరో ఉంటాయి షాపులు. ఆయన పది రూపాయలు చొప్పున ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నాడు. కానీ మిగతా వాళ్ళు కోటీశ్వర్ల వాళ్ళు కూలికి వెళ్తున్నారు. వాళ్ళకెన్ని వాళ్ళు ద్వేషిస్తున్నారు, మాకెందుకు ఇవ్వలేదు ఇచ్చి ఆయన వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాడు, మేము కూలికి వెళ్తే నాలుగైదు వందలకు మించి ఇవ్వట్లేదు అని యాంటీ అయ్యారు. అట్లాగే మంగళ షాపులు కూడా అంతే. మంగళ షాపులు వంద ఇళ్ళు ఉంటే పది మందికి ఉంటాయేమో, మిగతా వాళ్ళు కూలు బోలు ఉద్యోగాలు ఏ చేసుకుంటారు. వాళ్ళు మిగతా వాళ్ళు యాంటీ అవుతారు,
అంటే ఇప్పుడు పది కుటుంబాలు ఉంటే ఒక కుటుంబానికి ఇవ్వటం వల్ల పది కుటుంబాలు యాంటీ అవుతున్నాయి,
యాంటీ అవుతున్నాను
యాంటీ అవుతారు
అంతేనా?
అంతేనండి.
అంతే. ఏదైనా సంక్షేమ పథకాలకు ఇక వయోవృద్ధులకు పెట్టిన తప్పు లేదు, అది సమ్మతమే, న్యాయ సమ్మతమే. ఈ పథకాల మూలాన మిగతా వాళ్ళు దేశ ద్వేషం వస్తుంది. అదే కో దెబ్బతింటానికి కారణం అదే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో, మినీ మేనిఫెస్టో అని ఒకటి రిలీజ్ చేశారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను రూప పదిహేను వేల రూపాయలు ఎంత ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకి ఇస్తానని చెప్పేసి అంటున్నారు.
ఇరవై ఇరవై
అలాగే రైతులకు కానీ లేకుంటే మహిళలకు కానీ ఇలాంటి ఆయన ఆయన కూడా సంక్షేమ పథకాలు పెట్టారు. దా ఆ పథకాలు ఎలాగుంటాయి అంటారు?
అవన్నీ రాంగ్ అండి, అసలు ఇవ్వటం తప్పు.
ఇప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు జ జడ్జీలు ఏం ఏం చెప్పింది? ఉచిత పథకాలు తీసేయండి సుప్రీంకోర్టు, అది పద్ధతి కాదు అని చెప్పింది. అయినా కానీ ఓట్ల కోసం పథకాలు పెడతాం, అంతేగాని పథకాల వలన అందరికీ సమన్వయం జరగట్లా.
ఓకే, ఏది ఏమైనా వచ్చేది మాత్రం ఏ ప్రభుత్వం అనుకుంటున్నారు
మేము అనుకోవడం తెలుగుదేశమేనండి.
మీరు?
నేను తెలుగుదేశం అనుకుంటున్నాను. రా రాయలసీమ మూడు జిల్లాలు పోను, మిగతా నెల్లూరు కాడి నుంచి ఇటు బాగా మెజార్టీ టీడీపీకి, జనసేనకి, బీజేపీకి బాగా సీట్లు ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు ఉమ్మడి ఉమ్మడి కృష్ణా డిస్టిక్లో ఉమ్మడి కృష్ణా డిస్టిక్లో ఇంతకుముందు పదహారు సీట్లుంటే రెండు సీట్లే గెలిచింది తెలుగుదేశం గెలిచింది.
తెలుగుదేశం.
దాంట్లో గన్నమనేని గన్న గన్నవరం నియోజకవర్గం నుంచి వంశీ అధికార పార్టీలోకి వెళ్ళాడు.
వంశీ
ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు.
గద్దె రామ్మోహన్ ఉన్నారు.
ఇప్పుడు ఈ ఉమ్మడి కృష్ణా డిస్టిక్లో ఉన్న పదహారు సీట్లలో జనసేన టీడీపీ పొత్తులో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
సుమారు పన్నెండు వస్తాయండి.
పన్నెండు వస్తాయి. దాంట్లో పెనమలూరు కూడా ఉందనుకుంటారా?
అవునండి, పక్క
పక్కా వచ్చేది
కోస్టల్ ఏరియా అంతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తాయండి
వచ్చేది మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నాం.
ఓకే పెద్ద.
కాకపోతే ఈ సంక్షేమ పథకాలు అనేది రద్దు చేయడం మంచిది.
సంక్షేమ పథకాలు
ఈ దరిద్రం అనేది ఉండకూడదు. ఆ సంక్షేమ పథకాల మీద పెట్టి డెవలప్మెంట్ పెట్టారనుకోండి, కొంత రాష్ట్రం డెవలప్ అవుతుంది, ఉపాధి కలుగుతుంది. ఉపాధి చూపించాలి కానీ అడుగుతునే పరిస్థితి ఏంటండి?
అదే సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు కూడా పెడుతున్నట్టున్నాడు.
ఎవడు పెట్టినా తప్పే, చంద్రబాబు పెట్టినండి, జగన్ పెట్టినామండి, ఎవరు పెట్టినా తప్పే. సంక్షేమ పథకాలు అనేది ఉండకూడదు. అది తీసుకొచ్చి నువ్వు ఇంకొకటి పెంచు,
అభివృద్ధి నిరోధకం అవుతున్నాయి. సంక్షేమ పథకాలు
అభివృద్ధి నిరోధకం అవుతుంది. ఏదన్నా నువ్వు అభివృద్ధి చేస్తే సంక్షేమం అదే వద్ద, వాళ్ళంతా వాళ్ళు తెచ్చుకుంటారు. ఇంట్లో కూర్చుని.
గ్రామాలకు వెళ్ళే రోడ్లు నూటికి తొంభై శాతం రోడ్లు లేక బస్సులు వెళ్ళట్లా గ్రామాలు, పల్లెటూళ్ళకి మెయిన్ రోడ్ నుంచి. మెయిన్ రోడ్లు బాగున్నాయి కానీ అంతర్గత రోడ్లు గ్రామాల్లో ఏమి లేవు. అందుకని చాలా చోట్ల బస్సులు నడపట్ల ఆర్టీసీ.